సైకో సంతోది అయితే ఇంటర్వ్యూ చేస్తున్నాము నేను చెల్లినప్పుడు వచ్చిందంటే అంటే సంతోడ కొడ అన్న సైకో సంతో అంటే విషయం ఉంది చాలా మంది నిన్న ఒక్కసారి ని నీ గురించి మంచి చెప్పాలి కొర చించిన పొరల ఉందిని బయవేస్తాంట ఏదో ఇష్యూ నడుస్తుంది మన ఇది పెళ్ళి గురించి ఒక టైంలో నేను ని చూస్తే చాలా గలీజ్ గుంట ఉండను సపోర్ట్ అంటే శివణ అని చెప్పుంటాడు మా అన్న పిహెచ్కే శివణ అంటారు లఖానన్నా అని చెప్పి చాలా మంది కొట్టిన వీడియోలు ఎందుకు బయట కావచ్చు నీ పేరు బయటెట్టు అనుకుంటున్నాను నువ్వు ఎంత మందిని కొట్టుంటావు ఇప్పటికీ చాలా మందిని కొట్టినా అన్న చాలా మందిని కొట్టా నేను ఎంతమంది కొట్టుంటారు అటు మాట ఇటు చెప్పిన కొట్టా పెట్టామంటే తోపు అనుకుంటున్నావా లేదంటే హైదరాబాద్ హైదరాబాద్ ఒక్కరు డౌన్ ఉన్నావు అనుకుంటున్నావా ఇటు మా ఇంట్లోని ఇటు నా తమ్ముళ్ళని అందరినీ మెయింటైన్ చేస్తాను ఇప్పుడు నా హిసాబ్ లో అయితే మా డాడే మంచి మంచో పిండు రాజు రాజు నా పుట్టు పుట్టు మస్తు ఇట్లా మాట్లాడితే ఏదో ఏదో వీ ఏదో నా దగ్గర కోసం మంచి ఉంటే మంచి మంచో ఉండు బాయి పైన ఇప్పుడు సరే సంతుని కొట్టిరు అన్న పేరు తప్ప సంతు కొట్టిండు అన్న పేరు వినిపోయేది మీరు ఫోటోలలో వీడియోలలో మొత్తం బంగారం వేసుకొని ఇప్పుడు ఏం బంగారం వేసుకోకుండా వెండి వేసుకోవచ్చు దూల్పేట్ సైకో సంతు అంటారు అందరు కానీ మీరు ధూల్పేట్ కాదంటారు అంటే సంతు అంటే సంత ఎప్పుడు వెల్కమ్ బ్యాక్ ఛానల్ ఈరోజు మరొక వ్యక్తితో అయితే మేము ఎవరు అనుకుంటున్నారా వచ్చేసి ఒక ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఇన్స్టాగ్రామ్ లో మస్తు వీడియో చేస్తుంది ప్రతి ఒక్కరు నోట్ల తిరిగిన పేరే అతను అయితే అరే కొంతమంది అనుకుంటారు అరే గీడా అన్నట్టు వచ్చి కొంతమంది అనుకుంటారు అరే ఆయన ఫోన్ చేసే లేదు రవి మా కొంతమంది నోట్ల గెలిచిపోయాడు కొంతమంది నోట్ల గెలిచి మంచి పేరు ఉంటుంది ఎందుకంటే చూసే కండ్లు ఒకటి లాగా ఉండే కదా సో అయితే ఈరోజు మన సైకో సంతుది అయితే ఇంటర్వ్యూ చేస్తున్నాము ఇంకోటి ఏమేమో చిన్న చిన్న విషయాలు నడుస్తున్నాయి అంటే అసలు ఏంది కథ సైకో సంతు మనం అయితే నేను మీ మొబైల్ తీసుకొచ్చేసినాం చలో అతని ద్వారానే తెలుసుకుందాం అసలు ఏంది కథ అని చెప్పి బాయ్ నమస్తే నమస్తే మా తెలివైన వ్యూర్స్ కి మీ పేరు మీరు ఎక్కడ ఉంటారు చెప్పండి బాయ్ నా పేరు సైకో సంతో నేను మంగళారు దూల్పేటలో ఉంటా ఓకే మన ఇంతవరకు చదువుకున్నా నేను సెవెంత్ క్లాస్ లాస్ట్ బాయ్ ఓకే అసలు మీ లైఫ్ స్టోరీ అడగడానికి రోజు మీ ఇంటర్వ్యూ ఓకే బాయ్ మీ పేరెంట్స్ ఏం చేస్తుంది మా పేరెంట్స్ డాడీ కలర్ కాంట్రాక్ట్ మమ్మీ ఇట్లా మన మారవాడి హోమ్స్ ఉంటాయి కదా అక్కడ కుకింగ్ చేస్తారు మొత్తం ఇంట్లో ఎంతమంది నేను చెల్లె డాడీ మమ్మీ అంటే మీరు ఒక టైంలో చాలా గలీజ్ ధికలు చేస్తుంది అంట నేను చాలా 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 మంది నిన్న ఒక్కసారి ఒక్కరికి నీ గురించి మంచిగా చెప్పాను చాలా చేసినా చాలా చూసినా అన్న ఇప్పుడైతే నేను అన్ను వదులుకొని ఫస్ట్ అయితే మన ఇంట్లో మనం తిండి చూపించుకొని బయట చేయాలన్న అది ఒక్కటి ఫిక్స్ అయిపోయి మన ఇంట్లో మంచిగా చేసుకొని బయట ఏంది చూపిస్తాను అన్న కొన్ని రోజుల తర్వాత అంటే ఒక టైంలో నువ్వు ఫోన్ చేసి ఒకరు ఫోన్ ఎందుకు అంటారు భయపెడుతు చిన్న చిన్న ఉందని భయపెడతా అంట చిన్న చిన్న పౌరులనేం కాదన్న మంచి మంచోళ్ళకి పెద్ద పెద్దలకి ఫోన్లు వేసి ఇస్తుండే ఒకప్పుడు ఒకప్పుడు మనం కొంచెం వేరేగా ఉండే అన్న కదా అన్న పెద్దోళ్ళు చిన్నవాడు ఉడుకు రక్తం రాబా అని చెప్పి ఆ ఉడుకు రక్తంలో చాలా చేసినాం చాలా చూసినాం అన్న ఇప్పుడు నీ ఏజ్ ఎంత ఉంటుంది ఇప్పుడు నా ఏజ్ ట్వంటీ ఫైవ్ అన్న పెళ్ళి అయినా పెళ్లి కాలే అన్న ఇంకా అంటే చేసుకుంటా ఇప్పుడు చేసుకోండి ఇంకా టైం ఉంది ఏదో ఇష్యూ నడుస్తుంది పెళ్లి గురించి ఇష్యూలా మన హ్యాండ్ అయితే అసలు లేదన్న ఫోటోలు వేసి అది ఎవడో మన అనుకున్నోడే చేస్తుండో కాకపోతే మనకు మనం ఇప్పుడు సైలెంట్ అయిపోయి అన్ని అందరు మనలో అనుకుని సైలెంట్ గా ఉంటున్నాం అన్న బయట మొత్తం టాక్ ఏంటంటే మొత్తం నువ్వే చేపిస్తున్నావు కావాల్సని అని చెప్పి నేను చేపించేది ఉంటే నేను నాకు ఇట్లా తెలిసిన సెకండ్ అయినా చేపిస్తుండే అన్న కాకపోతే నాకు సంబంధం లేదన్నా ఎవ్వరు ఏడున్నా వాళ్ళ ప్లేస్లో వాళ్ళు ఉండి వాళ్ళ వాళ్ళ హ్యాపీ ఉంటుంది అన్న ఏమో అయితే రూమర్స్ అయితే టాక్స్ అయితే మొత్తం అది వస్తుంది సంతు కావాల్సిన చేస్తుండు చెప్పేటోళ్ళు మస్తు చెప్తారా అన్న ప్రతి ఒక్కోళ్ళు మనలాగానే పోయి ఒకటి ఇక్కడ పోయి ఇక్కడి మస్తు చెప్తారా అన్న మన మైండ్తోనైతే మనం ఇవన్నీ చేసే మనకి ఇంట్రెస్ట్ గిట్ట లేదు మనం చెయ్యం గిట అన్న అసలు దూల్పేట్ సైకో సంతో అంటారు అందరు కానీ మీరు దూల్పేట్ కాదంట మా దూల్పేట్ కాదన్న మంగళాటు అంటే ఎవరు గుర్తుపట్టారని చెప్పి దూల్పేట్లోనే మంగళాట్ అని చెప్పి మన మా ఏరియా మంగళాట్ అంటే ఏడరా ఏదో ఊరు అనుకుంటారు అట్లా అని చెప్పి మనం ధూల్పేట మంగళాడు పక్క పక్కనే ఒకటే ఏరియా పక్కనే అని చెప్పి మంగళవారం దూల్పేట అని చెప్పి చెప్తాం మీ అంటే నీకు బ్యాక్ సపోర్ట్ ఎవరు ఎక్కువ బ్యాక్ సపోర్ట్ అంటే శివన్న అని చెప్పు ఉంటాడు మా అన్న పిఎస్కే శివన్న అంటే లక్నన్న అని చెప్పి కూడా చాలా మంది పిలుస్తారు నువ్వు చూడలేవు అనుకుంటా నా పేరు గుర్తుపడతావు చూడలేవు ఆయన సోషల్ మీడియా యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో లేడు ఒకప్పుడు మంచి మంచి ఏషిండు మంచి మంచి నోపిండు మాకు నడిపించిన తోవ మేము అదే నడుస్తున్నాం అని ఇప్పటికి ఆయన ఒక ఫోన్ చేస్తే ఎవరైనా ఉండని మ్యాటర్ సాల్వ్ అయిపోవాలి సైలెన్స్ అయిపోయినా అంటే ఇంటి పరిస్థితులు అన్న మన ఇంట్లో మనం ఫస్ట్ మన ఇల్లు గెలిచి తర్వాత బయటకెళ్ళవాలన్నా మన ఇంట్లోనే మనకు చక్కగా లేకుండా నేను చాలా మందిని చూస్తున్నా మన ఇంట్లో ఒకలాగా ఉంటుంది బయట ఒకలాగా ఉంటారు నేనైతే ఒకటే ఫిక్స్ అయినా అన్న మన ఇంట్లో మనం ఫస్ట్ మంచిగా చూసుకొని బయట ఏమన్నా మనం చూపియాలి అనుకుంటున్నావు నా పేరు అయితే బయట అన్న నా అనుకున్న వాళ్ళు దాంట్లో అయితే మంచిగా ఉందన్న ఇక మన మీద కళ్ళు వేరే ఉన్న వాళ్ళు దాంట్లో అది మనం చెప్పండి అవసరమే లేదు అంతా నెటోళ్ళు చాలా మంది చెప్తారా కానీ మనం లైట్ తీసుకుంటామన్నా మనం పట్టించుకోము నువ్వు ఎంత మందిని కొట్టుంటావు ఇప్పటికి చాలా మందిని కొట్టున్నావు అన్న చాలా మందిని కొట్టున్నావు నేను ఎంతమంది కొట్టుంటారు నన్ను గిటా కొట్టినా ఒక రెండు మూడు కొట్లాడలు పెద్ద పెద్దగా అయినాయి నన్ను గిటా ఆంట్రాయిన్ కొట్టని అయితే ఎవరు లేడన్నా ఒక ఇరవై మంది ముప్పై మంది గ్యాంగ్ వార్లు చేశారు నా మీద తీసుకొని పోయి వదిలినోళ్ళు గిట్ట మనోళ్ళే అన్న నిన్ను ఏ కుట్టడైనా సరే ఒక గ్యాంగ్ తీసుకోపోతాం అంట గ్యాంగ్ తీసుకోడానికి నాకు అవసరమే లేదన్న నేను ఒక చిన్న తమ్ముని తీసుకొని పోతా చిన్న తమ్ముని అయినా ఎవరైనా ఒక నెంబర్ ఎందుకు తీసుకోతా అంటే ఆ కుట్టడీ పోయినాక నేను దెబ్బలు తింటానో తెలియదు మనకు నమ్మ నమ్మకం అన్న మన మీద మన ముంగోటలు ఎంతమంది ఉంటారో మనకు సంబంధం లేదు మనం అడిగిపోయి దెబ్బలు తింటామో ఉంటామో ఉండమో మనం చాకుతోని కూర్చుతారో దేనితోని కూర్చారో మనం సస్తామో బతుకుతామో తెలియదు అట్టా అని చెప్పి తమ్మునికి మనకి ఒకవేళ ఏమైనా అయిపోయినా గిట ఇంటికి చెప్పని కోసం మనం తీసుకోతా అన్న నువ్వు ఎప్పుడు చూసినా ఒకరోజు ఒకరితో ఉంటా ఇంకో రోజు ఇంకోతో ఉంటా ఆరు ఆలతో ఉంటుందంట ఎందుకు అట్లా అన్న మనతో ఎవరు ఎట్లుంటే మనం మనతో అట్లుంటాం అన్న ఏమో అటు మాటలు ఎట్టు చెప్పిన కుటమంట అవన్నీ చెప్పేటోళ్ళు చాలా చెప్తారన్నా చెప్పేటోళ్ళు చాలా చెప్తారు ఇన్నటోళ్ళు గేట్ వింటారు ఇన్నటోన్కి తెలివి ఉంటే చెప్పేటోని కొడతాడు అన్న ఫస్ట్ నేనైనా కుట్లైతే నువ్వు మంచులో పగ పెట్టుకున్న తర్వాత బాబారు చూపిస్తా అన్న ఇప్పుడు కాకపోయినా సమస్య తర్వాతనే చూపిస్తాడు ఎవరైనా ఉండని అంటే ఇవన్నీ చూసుకొని అంటే అంటే ఓన్లీ చూసుకొని ఎగుతా అసలు మొత్తం ఎవరిని చూసుకొని ఎగుతావు అంటే చెప్పిన అన్న అన్న మా దోస్తులు మా అన్న తమ్ములు ఏ ఇప్పుడు ఏమైనా సరే ఆల్రెడీ అందరు బరాబర్ వస్తారన్న నేను ఫోన్ చేస్తే ఇప్పుడైతే నేను సైలెంట్ అయిపోయినా అని చెప్పి ఇంకా ఫైర్లు నా గిడవడం చేయి పెడితే అని చేయి రాతా మార్చేస్తారా అంతకనం అంటే తోపు అనుకుంటున్నావా లేదంటే బైదరాబాద్ ఒక్కొని డౌన్ ఉన్నావు అనుకుంటున్నావా నేను అవన్నీ నా నేను అనుకోనన్నా నా అనుకున్న అడిగితే చెప్తారా అన్న నేను అంటే ఏందో బరాబర్ చెప్తారు ఒక టైంలో నేను చూస్తేనే చాలా గెలిచుకుంటున్నాను ఇప్పుడు చాలా నీట్గా ఇంత అంటే ఎట్లా మార్పునో అసలు ఒకప్పుడు నా ముఖం నేను అర్థంలో చూసుకుంటేనే రాబోయ్ అనుకుంటుండే ఇప్పుడు నా ముఖం అద్దంలో చూసుకుంటే బరాబర్ సెల్యూట్ కొట్టుకుంటా అన్న ఇటు మా ఇంట్లో ఇటు నా తమ్ముళ్ళని అందరినీ మెయింటైన్ చేస్తా అన్న ఇప్పుడు బాగా అయితే సంపా నేను పలరమ్మని తీసిన అది తెలిసేమో అన్న తీసినప్పటి నుంచి ఆ పలకం పడి ఎల్లమ్మ తల్లి దయ చాలా వేరేగా నెక్స్ట్ లెవెల్ నాకు తెలివి ఇచ్చింది మా ఇంటిలో చూపిస్తున్న ధైర్యం ఇచ్చింది అన్న ఒక టైంలో లో మీ డాడీకి మస్తు డాడీ గురించి చెప్పాలంటే చాలా తప్పుడు ఆయన ఆయన చేసినట్టు మంచి మంచోడు చేసినో లేదో నాకు తెలియదు అన్న నా హిసాబ్ అయితే మా డాడీ మంచి మంచి నవ్వు పిండు రాజు నా లాంటి ఒక మంచి కొడుకును గాని నా అందరూ మా డాడీ హీరో మా డాడీ అది మా డాడీ అని చెప్పుకుంటాడు మా డాడీ బయట నా కొడుకు హీరో అని చెప్పుకుంటాడు అన్న వా మళ్ళీ ఇప్పుడు పెట్టుకుంటున్నాడు అందరితోని కావాల్సుకొని గెలిపించుకునే పెట్టుకుని నాకు అవసరం లేదా ఎవరితోని ఆడేం హీరో కాదు నేనేం పైలవాన్ కాదు రౌడ్ షీటర్ కాదు ఆడు మన మన టైం అయినప్పుడు మనం గెలికిం ఆయనకి మనం అప్పుడు చెప్పినాం నా టైం వచ్చినప్పుడు నేను బరాబర్ నీకు ఫోన్ చేసి గెలుతా అని చెప్పి అప్పుడు నన్ను గెలికినని ఇప్పుడు బరాబర్ చూపిస్తా అన్న అంటే జైలు జైలుకి చిన్నప్పుడు పోయిండే అన్న మిస్అండర్స్టాండింగ్ లో పోయిండే జైలు తీసుకు అట్లా వెళ్ళిపోయినా అన్న అప్పుడు అప్పట్లా జైలు పిఎస్ అయితే చాలా సార్లు పోయినాం జైలుకి ఏదో ఒక రెండు సార్లు పోయినాం వీడియోలు ఎందుకు అయితే అని అది ఎవరు ఏరాన్న చెప్తున్నా ఎవరు ఏరు మన అనుకుంటా మన ఎంబడోళ్ళ కళ్ళు మండుతున్నాయి ఆ మండుతున్నాయి అని చెప్పి అన్నోదు లేసుకున్నా అన్న మన ఎంబడో కళ్ళు మండిపించుకోవడం ఎందుకు రాబోయే మనది మన మంచి అన్నోదు అందరూ ఏమనుకుంటున్నారు పుట్టు పుట్టు కొట్టిరా అందుకే మానేసుకోండి ఇవన్నీ ఎవరు ఏం చెప్పినా నాకు అన్న నాకు తెలుసు నా గొట్టలే అని చెప్పి నా ఎంబడిన తమ్ముళ్ళకి తెలుసు అంటే మన నేను కొట్టిన వీడియోలు కానీ ఉన్నాయి కదా వీడియోలు రెండే కొట్లాటలే అన్న మన ట్యాంక్ వన్ కాడ కొట్లాట ఒక కొట్లాట ఇక్కడ ఇక్కడ ఎక్కడ అది నాకు ఐడియా లేదు అక్కడ అంటే నేను కొట్టిన వీడియోలు ఎందుకు అట్లా వేరే చూకే అన్న ఇప్పుడు నార్మల్ పర్సన్ ఉన్న రోడ్డు మీద పోతుండు వాళ్ళు ఎవరైనా కొడతారు ఆ వీడియో వైరల్ అయితే అన్న కావు మళ్ళీ ఈ ఫేమ్ మనం నేను ఫేమ్ అని నేను చెప్పుకోను నన్ను కొట్టిన వీడియోలు ఎందుకు ఫేమ్ అయితే అన్న అంటే నువ్వు జర పబ్లిక్లో అందరికి అలా పబ్లిక్లో మన పేరు ఉన్నందుకే అన్న మనం కాళ్ళని ఇంకా వైరల్ చేయడానికి మన బ్యాడ్ నేమ్ రావాలంటే అదే పని ఏం చేయాలి ఇద్దరు ముగ్గురు నేర్చుకుని రావాలి మనం చూసుకోవాలి పది రై మందిని నేసుకొని జనాదని కొట్టాలి ఏమొస్తా అన్న బరాబర్ అక్కడ కొట్టినోడు పెద్ద కాదన్న ఇరవై ముప్పై మంది దెబ్బలు తిన్నోడు పెద్ద వా అంటే ఇప్పుడు నేను కొట్టాను గమ్మున పడుతున్నావు ఇప్పుడు ఎట్లా అంటే అన్న పడతా పడ్డాక నా అనుకున్న కానీ ఇన్ని రోజులు నేను సైలెంట్ ఉన్నా నా అనుకున్న వాళ్ళకి కానీ తెలిసిందనుకో అన్న వాళ్ళని ఇల్లు అగల పెడతారానా నేను ఎవ్వరికి మా అన్న వాళ్ళకి చెప్పా మా అన్న వాళ్ళు వాళ్ళని చంపని కానీ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కొట్లాడైతే ఎవరికి చెప్పానా ఏమున్నా నా దేని ఒక్కొని చూసుకుంటా చేసుకుంటూ వచ్చేస్తా ఇంతకు ముందు అయినా కొట్లాడాలి మా అన్న వాళ్ళు నాకు చాలా తిట్టారు చెప్పలే అని చెప్పి నా భయం నాకన్నా మా అన్న వాళ్ళకి చెప్తే చంపేస్తారు వాళ్ళని చంపుతేట్టి ఆ కేసు మళ్ళీ నా పైకి వాళ్ళ ఇంట్లో బాధపడడం మా ఇంట్లో బాధపడడం ఒకటే అన్న అట్లా చెప్పి వదిలేసుకున్నా ఎవరికి చెప్పాను ఊకే కొట్లాడాలి పంచాయతీ చూసుకోకుండా మంచి లైఫ్ లో పోవాలా మంచిగా కావాలా అని చిన్నప్పటి చదివాడు అనుకున్నావా అనుకున్నా కానీ దోస్తాన ఖరాబ్ చేసిన నన్ను కొంతమంది మంచోళ్ళు కొంతమంది చెడోళ్ళు వాళ్ళు అందరితో ఉండగా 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 మైండ్ మొత్తం ఖరాబ్ అయిపోయి ఇట్లా అయిపోయినా ఇప్పుడు సంత అంటే సంతో అంటే ఎప్పుడు కొట్టే పంచాయతీ ఇగో అన్న మనతో మంచిగా ఉంటే మనం ఎవరితో ఎందుకు కొట్లాడతామన్నా నా ఎంబర్ తమ్ముళ్ళు ఉండేటోళ్ళు ఎవరితోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు కొట్లాడ మా మా ప్లేస్లో మేము ఉంటామన్నా మా కాదు అనుకోని గుట్లానికి వస్తే అది ఎవడు ఎందుకట్లా అంటే నాకు ఎట్లా అనిపిస్తుంది ఇట్లా మాట్లాడితే ఏదో ఏదో వీకేస్తూ ఏదో వేసేస్తూ ఆ నా దగ్గర మంచిగా ఉంటే మంచి మంచోళ్ళు ఉండు బాయ్ పైన ఉండొచ్చా మంచి మంచోనికి మంచి వాళ్ళు మా దగ్గర గిట్టు ఉన్నారా మళ్ళీ మేము మా అనుకొని మేము దింపానికి వస్తే మంచి వాళ్ళు పనికి రానా కూడా మొత్తం నువ్వే నడిపించేటట్టున్నాయి హైదరాబాద్ నడిపించేదాన్ని కాదన్న నా నేను ఎవరిని నా దగ్గరకు వస్తే వద్దు అన్న నాడు ఎవ్వరైనా ఉండని కానీ ఎప్పుడైనా సరే సంతుని కొట్టిరు అన్న పేరు తప్ప సంతు కొట్టిండు అన్న పేరు సంతు కొట్టిండి అన్న పేరు సంతు వీడియోలు తీయడు కదా అన్న సంతవాడు గాండువాడు కాదు కదా గాండులు అంజోడుకులు వీడియోలు తీసేస్తారు సంతువాడు గాండువాడు కాదు కదా వీడియోలు తీయడానికి అట్లా వీడియోలు తీయడానికి వస్తే మంచి మంచోని వీడులుంటాయన్న ఫోన్ ఫోన్లో మంచి మంచో ఉరికి వీడియోలు నేను నా ఫోన్ వీడియో చూసిన మధ్యలో ఒక వీడియో వేరే నువ్వు కొన్ని కొట్టి కాళ్ళు కాళ్ళు చెడ్డి బట్టలు ఇప్పేసినావు ఓ అవు బరా అది నేను తీయలే అన్న వీడియో ఎమ్మూడినా తమ్ముడు తీసిండు అట్లా ఎంతో మందిని చేసినా అన్న నేను అట్లా వీడియోలు పెట్టుకొని చూస్తే నీడు ఉన్నా జైలు ఉంటే ఇప్పుడు మనం పొట్లాటలు ఇప్పుడు మళ్ళీ అట్లనే ఉన్నాయి గలీస్ దగ్గర చిల్లర నేను వదిలేసుకున్నా అన్న ఇవన్నీ వదిలేసుకున్నా నాది నేను మా ఫ్యామిలీతోనే బరాబర్ హ్యాపీగా ఉంటున్నా వాళ్ళ హ్యాపీనెస్ అని హ్యాపీనెస్ అనుకుని ఉంటున్నా అన్న మొత్తం ఫోటోలలో వీడియోలలో మొత్తం బంగారం వేసుకొని తిరుగుతున్నాయి ఇప్పుడు ఏం బంగారం వింగారం వేసుకోకుండా వెండి వేసుకోవచ్చు మొదలే ఎప్పుడు పడితే అప్పుడు వేసుకుంటే ఏముంటా నా బంగారం గిట్ట వాల్యూ ఉండాలి కదా టెంపుల్ లాగాంపుల్ లాగా పోయినప్పుడు వేసుకొని రోడ్డు కూడా చెప్ నేను చెప్పుకోన నా దగ్గర బంగారం ఉంది అంత ఉందని చెప్పి చెప్తున్నా అన్న పల్లెరమ్మండి తీసినప్పటి నుంచి ఆ అమ్మ నాకు చాలా ఇచ్చింది అమ్మకు తెలుసు నాకు ఇచ్చిందా లేదా బస్ ఆమె దయతోని బరాబర్ మంచి ఉన్న ఇంకే దూతున్నా ఇంకే దూత పలరమ్మని వచ్చేసారు ఇంకా హైలైట్ చేస్తా పెళ్లి ఏమైనా చేసుకుంటావా అంటే ఇట్లనే పెళ్లి ఇప్పుడు చేసుకోనా చెల్లె పెళ్లి తర్వాత పెళ్లి చేసుకుంటా ఓకే ఓకే మంచి కష్టపడి ఇంకా మంచి ఎదిగి చేసుకోవాలా మంచిగా ఉండాలా ఒవ్వరు దేరికి లొల్లి ఇట్లా అంటే ఫస్ట్ మన మమ్మీ డాడీ తర్వాత ఏమైనా బయట మస్తు చెప్తారు బయట రా కొట్లటకి చిన్న ఫోన్ అయినా సొంత నాన్న ఫోన్ చేస్తారంట తెలుసు నాకు ఈ విషయం కానీ నువ్వు ఈయన మస్తు మందిని నాశనం చేసిన నాగిని దీని కానీ ఓలి కొన్ని పాపం మనకొద్దు మంచిగా ఒక స్థాయిలో ఉండాలి ఇప్పుడు ఇవన్నీ ఆపుకున్నావా ఇంకా మంచి ఎదిగి మంచిగా ఉండి ఇంకా అరే ఒక టైంలో వీడియోలు ఒక వీడియోలు చెప్పుకోవాలి ఎందుకు ఆపుకున్నా అంటే జర మన నింబడినోళ్ళు జర వేరేగా నేను ఇప్పుడు ఈ వీడియో పెట్టినా ఆ ఏ అకౌంట్ అయితే ఇప్పుడు ట్రెండింగ్ లో ఫోటోలు పడుతున్నాయి మా పాతయ్య ఆ అకౌంట్ లో వీడియోలు గలీజ్ గా గలీజ్గా మెన్షన్ చేసి పెడుతున్నాను ఆ నచ్చక ఇంటి ఫ్యామిలీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అన్నీ వదిలేసుకొని సైలెంట్ ఉన్నాను ఇప్పుడు వీడియోలు గీడియోలు ఇదంతా వేస్ట్ అన్న ఇప్పుడు మనకు కావాల్సింది పైస పైస ఉంటేనే బరాబర్ మనోహర్రాబాయ్ అంటాడు పైసలు రా ఇప్పుడు ఎట్లుందా బయట అరే ఈడ అదే ఆడు వెయ్యి రూపాయలు ఆ జోబులు ఉంటే అరే మన అన్న అని చెప్పొస్తారన్న ఇంకొక విషయం మర్చిపోయినా ఒక టైంలో లో మా దగ్గర పైసలు అడుగుతుండే అడిగినా అన్న నా దగ్గర లేనప్పుడు బరాబర్ చాలా మందిని అడిగినా వాళ్ళు గిటా ఇప్పటికీ స్క్రీన్ షాట్ చూపించుకుంటారా అన్న ఒకప్పుడు మా దగ్గర అడిగిన రాబయ్ అని చెప్పి కానీ అది నాకు ఫరాక్ టైమ్ టైంలో నేను అడిగిన అప్పుడు నేను ఆయనకి ఇరవై రూపాయలు వేసే ఇప్పుడు నాకు వచ్చి అడిగితే రెండు వందలు ఇవ్వను కానీ వా ఆ ప్లేస్ ఉన్నా అన్న వద్దులు కష్టవాడే సంపాదిస్తున్నాను ఇన్ని ఇన్ని డేస్ నుంచి కనిపిస్తలే మార్కెట్ అంటే అర్థం చేసుకోవాలి అన్న వద్దులు నాది నేను మా ఫ్యామిలీని మంచిగా చూసుకో నాకు సంబంధం లేదు ఫోన్ లో అప్పుడప్పుడు నాకు నా తమ్ముళ్ళకి చేసి మాట్లాడతా కానీ ఈ ఇన్ఫ్లెక్సర్ లాగా ఇన్ఫ్లెక్సర్ ఎవరితో మాట్లాడా నా ప్లేస్ లోనే ఉంటున్నా పని చేసుకొని మంచిగా ఉంటున్నా కలుసా అప్పుడప్పుడు మా అన్న వాళ్ళని ఇన్ఫ్లెక్సర్ అని గిట్ట అప్పుడు మన మన అంకులం కలుసా వీళ్ళని కలవా అని ఎవరు ఏమో డంకిలింపులు అని మానేసుకోవాలి డంకిలింపు కూడా అప్పుడప్పుడు అప్ చేస్తానే ఉంటా ఇంటి కాడ కూర్చున్నప్పుడు చేసినప్పుడు మానేసుకొని మంచిగా ఉంటా మంచి అప్పుడప్పుడు చేస్తుండాలా నా చేయకపోతే ఎట్లా ఎందుకు పెరుగుతుందంటా అయింది అంతేగా సరే మంచిగా ఉండి మంచి మమ్మీ డాడీని చూసుకొని మంచి చెల్లె పెళ్ళేసి మంచిగా ఎదగాలి ఇంకా మంచిగా ఉండాలి